ఉత్పన్న ఏకాదశి రోజు తులసిదేవికి ఇవి సమర్పిస్తే విజయం అదృష్టం మీ సొంతం. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. పురాణాల ప్రకారం ఏకాదశి దేవత ఈరోజు జన్మించింది. అందుకే ఈ ఏకాదశికి ప్రాముఖ్యత ఎక్కువ. ఈరోజు విష్ణువు తులసిలను భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి అదృష్టం, విజయం వర్తిస్తాయని భక్తుల నమ్మిక. ఈ రోజు ఉపవాసం పాటించడం వల్ల ఆరోగ్యం, సంతానం, సుఖం, మోక్షం, పాపాల నుండి విముక్తి లభిస్తాయి. అలాగే ఈరోజు తులసీదేవికి కొన్నింటిని సమర్పించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మిక. దృక్పంచాంగం ప్రకారం ఏకాదశి తిథి నవంబర్ 26 ఉదయం 1:01 ప్రారంభమై మరుసటి రోజు నవంబర్ 27 తెల్లవారుజామున 3:47 ముగుస్తుంది. ఈ రోజు చేసుకునే పూజలో పవిత్ర తులసీదేవికి సమర్పించాల్సిన కొన్ని వస్తువులను తెలుసుకుందాము. ఉత్పన్న ఏకాదశి రోజున తులసీదేవికి సమర్పించాల్సిన వస్తువులు: కుంకుమ పొడి. ఉత్పన్న ఏకాదశి రోజున తులసి మాతకు కుంకుమ పొడిని సమర్పించడం అత్యంత పవిత్రమైన కార్యంగా నమ్ముతారు. ఈరోజు తులసి మొక్కకు చిటికెడు కుంకుమ పొడిని రాసి నిష్ఠతో ప్రార్థించడం వల్ల మీకు అదృష్టాన్ని, శ్రేయస్సును కలిగిస్తారు. జీవితంలో సానుకూలత, ఆనందం కలుగుతాయని నమ్మిక. అలాగే నెయ్యి దీపం. ఏకాదశి దేవత జన్మించిన రోజున తులసీదేవికి నెయ్యి సమర్పించడం అత్యంత శుభప్రదమైన కార్యక్రమం. స్వచ్ఛమైన నెయ్యి లేదా వెన్నతో దీపం వెలిగించి తులసి మొక్క దగ్గర ఉంచడం వల్ల ఆమె అనుగ్రహం పొంది జ్ఞానం, ఆధ్యాత్మిక వృద్ధి కలుగుతాయని భక్తుల విశ్వాసం. అలాగే చందనం. తులసీదేవి గంధం లేదా చందనం సమర్పించడం వల్ల ఆమె అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఉత్పన్న ఏకాదశి రోజు తులసి మాతకు గంధం రాయడం వల్ల భక్తుడికి ప్రశాంతత, శాంతి, అదృష్టం కలుగుతాయి. మానసిక స్పష్టత మెరుగవుతుందని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా నీరు మరియు పాలు. తులసి ఆశీర్వాదాలు పొందేందుకు అత్యంత పవిత్రమైన పాలు, నీటిని తులసీదేవికి సమర్పించడం ముఖ్య మార్గంగా చెప్పవచ్చు. ఒక శుభ్రమైన గిన్నెలో నీరు, మరో గిన్నెలో పాటు పాలు వేసి తులసి మాతకు సమర్పించాలి. వీటిని సమర్పించడం వల్ల ఆలోచన, మాట, కర్మలలో స్వచ్ఛతను అనుగ్రహించమని అర్థం. ఇది ఆధ్యాత్మిక వృద్ధిని, స్వీయ సాక్షాత్కారాన్ని తెస్తుందని నమ్ముతారు. అగరబత్తీలు. పూజల అగరబత్తీలకు ప్రధానమైన స్థానం ఉంటుంది. సాంప్రదాయం ప్రకారం ఇది అర్థవంతమైన భక్తితో కూడిన మార్గంగా నమ్ముతారు. ఉత్పన్న ఏకాదశి రోజున తులసీదేవికి అగరబత్తీలు వెలిగించి అమ్మవారికి ధూప ద్రవ్యాలను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు ప్రసాదించమని తులసిమాతకు వేడుకున్నట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.